పద్మావతి మహిళా జూనియర్ కళాశాల 33వ వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా TTD Chairman B.R. Naidu విచ్చేశారు. కాలేజీలో మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించారు. TTD Chairman B.R. Naidu విద్యార్థులకు స్వయంగా భోజనం వడ్డించారు. కష్టపడి చదవడం చిన్నతనం నుంచే అలవర్చుకోవాలని, పట్టుదలతో ముందుకు వెళ్తే ఏదైనా సాధించవచ్చని విద్యార్థులకు సూచించారు.
శ్రీ పద్మావతి మహిళా జూనియర్ కళాశాలలో ఈరోజు స్థానికంగా ఉన్నటువంటి విద్యార్థినులకి ఇక్కడ మధ్యాహ్న భోజన పథకాన్ని ఈరోజు TTD Chairman B.R. Naidu గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఉదయాన్నే లేచి హడావిడిగా ఇంట్లో ఏదో ఒకటి భోజనానికి తీసుకొని వస్తున్నటువంటి విద్యార్థులు భవిష్యత్తులో మరి ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఎందుకంటే ఉదయం తీసుకుని అన్నం కానీ అల్పాహారం కానీ పాడైపోయే ప్రమాదం ఉంది. వారికి నాణ్యమైనటువంటి న్యూట్రిషన్ ఫుడ్ కూడా అందితే బాగుంటుంది ఒక ఉద్దేశంతో ధర్మకర్తల మండలిలో మేము ఈ మిడ్ డే మీల్ని తీసుకురావాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది ఒక మంచి పరిణామంగా మేము భావిస్తున్నాం. చిన్నారులతో మాట్లాడితే చాలా సంతోషంగా ఉన్నారు. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. కాబట్టి ఈ విశ్వంలో అన్నప్రసాదన కన్నా విశిష్టమైనటువంటి దానం ఇంకోటి లేదు. కాబట్టి తిరుమల తిరుపతి దేవస్థానాల ఆధ్వర్యంలో ఈ మహా మంచి కార్యక్రమాన్ని మేము తీసుకొచ్చినందుకు విద్యార్థుల దగ్గర నుంచి, వాళ్ళ తల్లిదండ్రుల నుంచి, అధ్యాపకుల నుంచి ప్రత్యేక అభినందనలు వస్తున్నాయి. రాబో రోజుల్లో ఎస్పీడి జూనియర్ కళాశాలలో ఏ అవసరం ఉన్నా సరే ఈ విద్యాలయాలకి చేసేదానికి తిరుమల తిరుపతి దేవస్థానాలు సంసిద్ధంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ మంచి కార్యక్రమం స్వామివారి అనుగ్రహంతో ప్రారంభమైందని చెప్పి నేను భావిస్తున్నా. గోవింద.
Please subscribe to YK TV Network.
Please subscribe to YK TV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.